ఇస్లాం అంటే ఏమిటో మీకు తెలుసా? ఇస్లాం అంటే సమర్పణ, శరణాగతి, లొంగిపోవుట, విధేయత అనే అర్థాలు వస్తాయి. ఇస్లాం ధాతువు అరబీ అక్షరాల్లో సీన్ లామ్ మీమ్ జతపరిస్తే సిల్మ్ అనే పదం పుట్టింది. సిల్మ్ అంటే శాంతి. ఇస్లాం శాబ్దిక అర్థం శాంతి. అందుకే ప్రవక్త ముహమ్మద్ ఎవని మాటలతో చేతలతో ప్రజలు ప్రశాంతంగా ఉంటారో అతడే ముస్లిం కాగలడు అని ప్రకటించారు. దీనిని బట్టి ముస్లిం అంటే శాంతి ప్రదాతగా ఉండాలని తెలుస్తుంది. ముస్లింలు ఒకరితో ఒకరు కలిసినప్పుడు అస్సలాము అలైకుం అనగా మీకు శాంతి కలుగునుగాక అని ఆశీర్వదిస్తారు. దానికి ప్రతిగా వాలేకుం సలాం, మీకు కూడా శాంతి కలగాలని తిరిగి ఆశీర్వదిస్తారు. ఇంకా శాంతి ప్రియులు, శాంతి ప్రదాతలు చనిపోయిన తర్వాత ప్రవేశించే శాశ్వత నివాసం పేరు దారుస్సలాం. దారుస్సలాం అంటే శాంతి నిలయం అని దేవుడు తెలియపరుస్తున్నాడు. దీనిని బట్టి అద్యంతము శాంతిమూర్తి భవించిన ధర్మం ఇస్లాం అని సుస్పష్టమవుతుంది. ముస్లింలు గుర్తించవలసింది, ఇస్లాం ప్రతిపాదిత శాంతిని తమ జీవితాల్లో ప్రదర్శించినప్పుడు మాత్రమే అల్లాహ్ దృష్టిలో, ప్రజల దృష్టిలో ముస్లింలు ఉత్తములు కాగలరు. కానీ అధిక శాతం ముస్లింలలో ఈరోజు ఆ విలువలు కనబడటం లేదు. ఎందుకంటే ఇస్లాం వారికి కుటుంబ పరంగా లభించింది, అధ్యయనం ఆధారంగా వారికి లభించలేదు. ఇక నుండైనా ముస్లింలు ఇస్లాంని అధ్యయనం ద్వారా తెలుసుకుంటే పూర్వవైభవం పొందవచ్చు. ఇటు అల్లాహ్ అనుగ్రహం, అటు ప్రజల అభిమానాన్ని నోచుకోవచ్చు. జై హింద్.